ఉంది. చాలా సంవత్సరాల తర్వాత నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను పుట్టింది పెరిగింది మొత్తం భీమ్గల్లో, చదువుకున్నది నేను ఇంటర్మీడియట్ వరకు కూడా నేను భీమ్గల్లో చదువుకున్నాను, నిజామాబాద్ జిల్లాలో. అయితే ఇక్కడ పొద్దున్న లేవగానే మాకు మన నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి యొక్క శిఖరం అన్నది మేము పొద్దున్నే దర్శనం చేసుకునే వాళ్ళమి. ఇంటిలోకి మేము నాకు డైరెక్ట్గా స్వామి శిఖరం కనిపించేది. సో అట్లాంటి ఆ రకంగా మేము దినచర్య మొదలుపెట్టే వాళ్ళమి. మరి ఈ జాతర కార్తీక మాసంలో వచ్చే జాతరలో మేము ప్రతి ఇంట్లో అక్కడ దేవుణ్ణి కింది నుంచి పైనకి తీసుకువచ్చేప్పుడే మేము మంగళహారతులతోని అందరం కూడా మేము రెడీగా ఉండేవాళ్ళమి. మా ఇంట్లో శుభకార్యం జరుగుతున్నంత సంతోషంగా మేము వేడుకను చేసుకునే వాళ్ళమి. అట్లాగే స్వామి ఆశీస్సులతో మేమందరం కూడా కష్టపడి చదువుకొని మా కుటుంబము, మా ఫాదర్ ఎవరైతే ఉన్నారో మమ్మల్ని బాగా మెయిన్గా చదువు మీద ఫోకస్ చేసి మమ్మల్ని అందరికీ చదివి గొప్ప వాళ్ళని చేసినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. దేవుని ఆశీర్వాదంతో మేము పైకి వచ్చినందుకు మేము చాలా చాలా సంతోషంగా. అట్లాగే మేము జిల్లా వైద్యాధికారి జిల్లా ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
సంవత్సరం లాగానే బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ లింబాద్రిగుట్ట జాతరలో భాగంగా ఈరోజు భీమ్గల్లో పుట్టిన మా రాజశ్రీ మేడం గారు చిన్న కుటుంబం నుంచి అంచెలంచెలుగా ఎదిగి జిల్లా స్థాయి దాకా చేరి ఇంత పెద్ద పదవిలో ఉండి మళ్ళా తన స్వగ్రామమైన భీమ్గల్కి మన ఇంటి దేవుడైన నరసింహస్వామిని దర్శించుకోవడానికి అచ్చుడు మాకు చాలా సంతోషకరం. మీరు మీలాంటి పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా ఇలా ప్రతి ఏటా వచ్చి దేవుణ్ణి స్మరించుకొని విలేజ్లో కూడా విజిట్ చేస్తే మాలాంటి వాళ్ళు చిన్న చిన్న వాళ్ళకు కూడా తెలుస్తుంది. అంటే అందరూ దాదాపు భీమ్గల్ పుట్టిన చాలామంది బయట విలేజ్లలో ఎక్కడెక్కడో రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో సెట్ అయ్యారు. కానీ ఊరు మీద ప్రేమ కంపల్సరీ వీళ్ళకు ఉంటుంది. ఎవరైనా కానీ మా విలేజ్ తరఫున వచ్చినప్పుడు మేము స్వాగతించుకుంటాం. Thank you madam.